నమస్తే, నేను మీ Prashob Kumar, surgical oncologist. ముందు చెప్పినట్టే స్క్రీనింగ్ అంటే ఫస్ట్ స్టేజ్లో మనం ఒక ఆర్గన్ వైజ్ వద్దామండి. ఇప్పుడు కోలాన్ క్యాన్సర్ అనే ఒక క్యాన్సర్ అంటే పెద్ద పేగులో వచ్చే క్యాన్సర్ని మనం ముందు దశలోనే ఎలా కనిపెట్టాలి అంటే దానికి మనం రెండు రకాలుగా మళ్ళీ డివైడ్ చేస్తాం. అంటే ఒకళ్ళు వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్స్ని తీసుకుంటాం. దాన్ని మనం కొన్ని సిండ్రోమ్స్ ఉంటాయి, అంటే FAP familial adenomatous polyposis syndrome కానీ HNPCC syndrome, అలా కొన్ని సిండ్రోమ్స్ ద్వారా దాన్ని మనం లెక్కలో తీసుకుంటాం. అలాగే రెండోది ఏంటంటే ఇన్ జనరల్ పాపులేషన్లో, అంటే ఎటువంటి ఫ్యామిలీ హిస్టరీ లేకపోయినా జనరల్ పాపులేషన్లో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకని మనకి కోలాన్ క్యాన్సర్లో కానీ ఈ రెక్టమ్ క్యాన్సర్లో కానీ మనకి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే అకల్ట్ బ్లడ్ స్టూల్ ఎగ్జామినేషన్, అంటే స్టూల్స్లో ఏమైనా రక్తం వచ్చే కణాలని మనం చూస్తాం. యూజువల్గా మనం జనరల్ పాపులేషన్లో తీసుకుంటే ఒక 50 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ stool for occult blood annually చేయిస్తాం. అంటే సంవత్సరానికి ఒక్కసారి ఒక స్టూల్ టెస్ట్ ద్వారా ఏమైనా రక్త కణాలు ఉన్నాయి అంటే ఆ కణాలని మనం ముందుగానే కనిపెట్టి దాని తర్వాత దానికి తగ్గ టెస్టులు చేస్తాం. ఇది మనకి సులువుగా అందుబాటులో వెంటనే అయిపోయే టెస్ట్. ఇలా కాకుండా ఇప్పుడు మనకి చాలా పరికరాలు వచ్చేసాయి. అంటే ఏమంటాం, ఒక కొలనోస్కోపీ కానీ సిగ్మాయిడోస్కోపీ కానీ, అంటే ఒక చిన్న పైప్ ద్వారా లైట్ కెమెరా ఉంటుంది, అది మనం ముడ్డి ద్వారా కానీ పెద్ద పేగు మొత్తం చూసే అవకాశాలు ఉంటాయి. 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు కంప్లీట్ కొలనోస్కోపీ 5 ఇయర్స్కి ఒక్కసారి చేయించుకుంటే మనం ఈ యొక్క పేగు క్యాన్సర్ని ముందుగానే కనిపెట్టే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ ఈ కొలనోస్కోపీ అంటే ఒక ఇన్వేజివ్ ప్రొసీజర్. అంటే ఏంటి, చాలామంది అది తట్టుకోవాలంటే మత్తు ఇవ్వాల్సి వస్తుంది, దానికి హాస్పిటలైజేషన్ అవసరం పడుతుంది, కొంచెం పెయిన్ఫుల్ ప్రొసీజర్. సో అందుకని చాలామంది దీనిపైన అవగాహన ఉన్నా కానీ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకునే పద్ధతి చాలా తక్కువ మందిలో చూస్తున్నాం. కానీ రీసెంట్గా మనం మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పడం విన్నాం. ఆయనకి ఒక బినైన్ పాలిప్ గురించి ఆయన కొలనోస్కోపీ చేయించుకొని ఒక ఈ మీడియా ద్వారా ఆయన అందరికీ చెప్పగలిగారు. అయినప్పటికీ భయం లేకుండా హాస్పిటల్కి వెళ్ళి ఆ కొలనోస్కోపీ చేయించుకున్న వాళ్ళు చాలా చాలా మంచిది. మనం ఏదైనా ముందు స్టేజ్లోనే కనిపెట్టే అవకాశం ఉంది. క్యాన్సర్ అవేర్నెస్ని స్ప్రెడ్ చేయడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. క్యాన్సర్ గురించి అవేర్నెస్ పెరిగితే దాని గురించి భయం పోతుంది.